హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెజవాడ వాసు. ఈరోజు మనం టైల్స్ బ్యాగ్స్ లోడ్ చేసుకోవడానికి విజయవాడ నుంచి భవానీపురం ఐరన్ యార్డ్ వెళ్తున్నాం అనమాట. నేను ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాను. మన 2 టౌన్ నుంచి డైరెక్ట్గా ఐరన్ యార్డ్కి వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, మనం 1 టౌన్ నుంచి రోడ్డు ఉంది కదా, డైరెక్ట్గా మన 2 టౌన్ నుంచి 1 టౌన్ దిగే రోడ్డు నుంచి మన అమ్మవారి స్వామి గుడి మీద సర్వీస్ రోడ్డు అనమాట. ఆ సర్వీస్ రోడ్డు నుంచి భవానీపురం డైరెక్ట్ అనమాట, ఒకటే రోడ్డు. అంటే ఆ రోడ్డు హైదరాబాద్ కానీ వెళ్ళిద్ది, డైరెక్ట్ రోడ్డు ఉండి భవానీపురం నుంచి మనం ఐరన్ యార్డ్ వెళ్ళడానికి రైట్ తీసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు సర్వీస్ రోడ్లోంచి వెళ్తున్నాను అనమాట. చూడండి, సర్వీస్ రోడ్డు మన కరెక్ట్గా పైన ఫ్లైఓవర్ అనమాట. అంటే ఈ ఫ్లైఓవర్ మన బస్ స్టాండ్ కానించి డైరెక్ట్గా భవానీపురం ఎంట్రన్స్లోకి అయిపోద్ది, అంటే ఎండింగ్ అయిపోద్ది అనమాట. ఎండింగ్ అయిపోయింది అంటే కొంచెం ముందుకు వెళ్ళంగానే కొంచెం సెంటర్ వస్తుంది మన సిగ్నల్స్. ఒక 2 మినిట్స్లో మీకు సెంటర్ వస్తుంది, చూపిస్తాను అనమాట. ఆ సెంటర్లో నుంచి డైరెక్ట్గా రైట్కి తీసుకోవాలి. భవానీపురం అంటే స్వాతి రోడ్ అంటారనమాట. స్వాతి రోడ్లో నుంచి కొంచెం ముందుకు వెళ్ళంగానే చూడండి, ఇది వచ్చేసి మసీద్ సెంటర్, అంటే రైట్ సైడ్కి వెళ్తారు. ఇప్పుడైతే చూడండి, మనం భవానీపురం సెంటర్లోంచి వెళ్తున్నాం అనమాట. డైరెక్ట్గా ఒకటే రోడ్డు. అంటే ఈ మనం 2 టౌన్ నుంచి డైరెక్ట్గా భవానీపురం రోడ్లోకి జస్ట్ ఒక 7 కిలోమీటర్స్ ఆ మధ్యలో ఉంటుంది. ఇప్పుడైతే మనం భవానీపురం ఎంట్రన్స్ అయిపోయాం. మన వెహికల్స్ ఎక్కడి నుంచి మన సిగ్నల్ కంచి రైట్ తీసుకుంటాం అనమాట. కొంచెం ట్రాఫిక్ క్లియర్గా ఉంది, అంటే పెద్దగా ట్రాఫిక్ లేదు. ఇప్పుడైతే నేను భవానీపురం సెంటర్లో నుంచి డైరెక్ట్గా ఒకటే రోడ్డు, అంటే ఐరన్ యార్డ్లోకి వెళ్ళాలి కదా మనం. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. అంటే 2 కిలోమీటర్లు ఉంటుంది ఐరన్ యార్డ్లోకి. ఐరన్ యార్డ్లో నుంచి మనం డైరెక్ట్గా అంటే అక్కడి నుంచి ఒక మనము బ్యాగ్స్ లోడ్ చేసుకోవడానికి ఒక హాఫ్ కిలోమీటర్ దాకా ఉండొచ్చు. అక్కడి నుంచి కొంచెం స్పీడ్ బ్రేకర్ దాకా వచ్చింది, కొంచెం నిదానంగా వెళ్తున్నాను అనమాట. అంటే ఈ రోజు ఏంటంటే ట్రాఫిక్ చాలా అసలుకి ఏమీ లేదనమాట, కొంచెం లైట్గా ఉంది. మామూలుగా అయితే మిగతా రోజుల్లో స్వాతి సెంటర్ కానీ భవానీపురము ఆ రోడ్స్ కానీ మొత్తం ఫుల్గా ట్రాఫిక్ అయితే అనమాట. అందువల్ల కొంచెం ఈరోజు మనకి ట్రాఫిక్ లేవడం వల్ల చాలా చాలా సేఫ్గా వెళ్తున్నాం అనమాట. మామూలుగా ట్రాఫిక్ అయితే మన వెహికల్స్ ముందుకు వెళ్ళడానికి మినిమం హాఫ్ అన్ అవర్ దాకా పట్టిద్ది అనమాట ఆ ఏరియాలో. అందువల్ల కొంచెం నేను ముందుకు వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు మన స్వాతి రోడ్లో నుంచి డైరెక్ట్గా ఐరన్ యార్డ్కి వెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే నేను కొంచెం చూడండి, కొంచెం మన రోడ్స్ చాలా ఖాళీగా ఉన్నాయన్నమాట. చాలా సింపుల్గా, అంటే నేను మధ్యాహ్నము 2 గంటలకు బయలుదేరాను అనమాట. అంటే మధ్యాహ్నము 1, 4 వరకు అయితే ట్రాఫిక్ పెద్దగా ఏముండదు. ఏంటంటే నేను భోజనం టైం కాబట్టి ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కానీ మనం కొంచెం.
హౌస్కి వెళ్ళేవాళ్ళు ఇంట్లో భోజనాల టైం కాబట్టి పెద్ద ట్రాఫిక్ ఏమి ఉండదు. అక్కడ కొంచెం రోడ్డు డ్రైనేజ్గా ఉంది, అందువల్ల నేను లెఫ్ట్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్వర్గీయులు స్టాచ్యూ కానీ, ఇదంటే ఇది భవానీపురము స్వాతి రోడ్డు అనమాట. భవానీపురం స్వాతి road centre. అంటే ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా ఐరన్ యార్డ్కి వెళ్ళాలి. అంటే అక్కడ ఐరన్ యార్డ్ ఏంటంటే ఎక్కడి నుంచి మన వైజాగ్ స్టీల్ రాడ్స్, మన హౌస్కి సంబంధించిన రేకులు ఇవి వస్తూ ఉంటాయి అనమాట. ఇప్పుడు చూడండి, ఇదిగో స్టార్టింగ్ మనం ఐరన్ యార్డ్కి ఎంట్రన్స్ అయిపోయాం. ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. ఇక్కడ నుంచి హాఫ్ అన్ కిలోమీటర్ ఇదే ఐరన్ యార్డ్ అనమాట. అంటే ఎక్కడి నుంచో వస్తుంటాయి కదా ఫ్యాక్టరీల నుంచి ఐరన్ యార్డ్లు, ఐరన్ యార్డ్ నుంచి రాడ్స్, మన సిమెంటు రేకులు, ఐరన్ రేకులు, మన ఐరన్ పైపులు, జింక్ పైపులు, ఇలాంటి మన హౌస్కి వాడతాం కదా మెటీరియల్స్. ఇక్కడైతే హోల్సేల్ అనమాట, రేట్స్ చాలా తక్కువ. మీరు ఎప్పుడైనా విజయవాడ వస్తే ఖచ్చితంగా ఐరన్ యార్డ్స్లో తీసుకోండి. అంటే ఇది చూడండి, ఇగో మన రేకులు కానీ, ఐరన్ ఇనుప ముక్కలు కానీ స్ట్రైట్గా ఉంటాయి కదా, లాంగ్ స్టీల్స్ రాడ్స్, మన వైజాగ్ స్టీల్స్ ఇవన్నీ. అంటే ఎక్కడెక్కడ వచ్చిన లారీలు, మన కంపెనీ నుంచి వచ్చిన లారీలు మొత్తం ఐరన్కి సంబంధించింది అయితే మన ఐరన్ యార్డ్ భవానీపురంలో ఉందన్నమాట. ఈ ఐరన్ యార్డ్లో నుంచి దిగిపోతాయి మనకి. ఏంటి వైజాగ్ నుంచి వచ్చిన ఇదిగో మన కంచేసే మన సువ్వలు, అలాంటి తీగలు అలాంటివి అనమాట. మనం ఏంటంటే ఇప్పుడైతే మనం కొంచెం ఫాస్ట్గా వెళ్తున్నాము, మనం టైం లేదు. మనము 4 o'clock కల్లా కేఎల్యు యూనివర్సిటీకి వెళ్ళాలి బ్యాగ్స్ లోడ్ చేసుకొని. అందువల్ల నేను గూడానికి రైట్ తీసుకుంటాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది మనం గూడము ఆల్రెడీ గూడానికి వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇది మెయిన్ గూడెం అనమాట. రెండో గూడెం ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలి. జస్ట్ కొంచెం ముందుగానే మన గూడెం వచ్చేస్తుంది ఎంట్రన్స్లో. కొంచెం ముందుగానే మన అక్కడ మనం మెయిన్ వెహికల్స్ సైడ్ ఉంటాయండి, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే ఐరన్ యార్డ్ కదా, లారీలు అలా వస్తూ ఉంటాయి, సడన్గా వస్తాయి అనమాట. అంటే ఎక్కువ లారీలు తిరిగే ప్రదేశం ఐరన్ యార్డ్ అనమాట. ఎక్కడి నుంచో వస్తుంటాయి కాబట్టి లారీలు తిరిగే ప్రదేశం ఆ జంక్షన్స్లో ఉంటాయి కదా, అది చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ బైక్ల మీద వస్తుంటాయి. నేనైతే ఇదిగో చూడండి, ఈ టైల్స్ వేసే బ్యాగులు అనమాట. అంటే టైల్స్కి బ్యాక్ సైడ్ అంటిస్తారు కదా, గమ్ బ్యాగులు అంటారు అనమాట. వీటి టైల్స్ పౌడర్ అంటారు. ఈ పౌడర్ 40 kgs అనమాట మనం లోడ్ చేయాల్సింది మన వెహికల్కి. మన వెహికల్స్ లోడ్ చేసుకొని డైరెక్ట్గా మనం ఇక్కడ నుంచి 1 అవర్లో మనం కేఎల్ యూనివర్సిటీకి వెళ్ళాలి. ఏంటంటే అక్కడ టైం అయిపోతే గేట్లు క్లోజ్ చేస్తారు. అందువల్ల నేను ఈ బ్యాగ్స్ లోడ్ చేసుకోవడానికి కొంచెం స్పీడ్గా వచ్చాను. మన వాళ్ళందరూ లోడ్ చేస్తారనమాట, మన ఫ్రెండ్స్ అందరూ, అంటే మా టీం ఉంటుంది అనమాట. ఈ లోడ్ చేయడానికి లోడ్ చేసుకొని నేను చూడండి వెహికల్స్కి ఆల్రెడీ నేను వెహికల్లో లోడ్ ఎత్తాను అనమాట. అంటే ఇవి వచ్చేసి 40 kgs కదా, మన బడా దోశ మన వెహికల్ వచ్చేసి 125 బ్యాగ్స్, అంటే 125 బ్యాగులు మనం మన ఆటోకి మన వెహికల్స్కి వేసేస్తాం అనమాట. ఆటో బ్యాగులు వేస్తాం కాబట్టి డైరెక్ట్గా ఇక్కడ నుంచి మనము 4 o'clock కంటే 2 గంటల లోపు మనకి టైం ఉంది. అంటే 1 అవర్లోంచి వెళ్ళిపోవాలన్నమాట. నేనైతే బయలుదేరిపోయాను బిల్లు తీసుకొని అక్కడ.
ఇప్పుడు నేను రిటర్న్లో ఉన్నాను అనమాట. అంటే మన కేఎల్ యూనివర్సిటీకి బయలుదేరడానికి సేమ్ స్వాతి రోడ్ అనమాట. సేమ్ అదే రోడ్లోంచి నేను కొంచెం ముందుకెళ్తే ఇందాక చూపించాను చూడండి మన ఫ్లైఓవర్ సేమ్ అటు నుంచి రైట్ సైడ్లో, ఇప్పుడు మన లెఫ్ట్ సైడ్లో సర్వీస్ రోడ్లో కనకదుర్గ అమ్మవారి గుడి మీదకి వెళ్ళాలి కేఎల్ యూనివర్సిటీకి వెళ్ళాలంటే. ఇప్పుడు మన స్వాతి రోడ్లో ఉన్నాం. నేనైతే కొంచెం ఫాస్ట్గా వెళ్తున్నాను ఫ్రెండ్స్, మీరు కొంచెం చూసి జాగ్రత్తగా వెళ్ళండి. ఏంటంటే రోడ్స్ వెహికల్స్ అవి అడ్డు వస్తుంటాయి కాబట్టి ఈ రోజు అంటే మనకి ట్రాఫిక్ లేదు పెద్దగా, చాలా హ్యాపీ అనమాట. ఏంటంటే టైంకి మనం అక్కడ ఇవ్వాలి బ్యాగ్స్, లేకపోతే 4 o'clockకి మనం క్లోజ్ చేసేస్తారు యూనివర్సిటీ. మనం వెహికల్స్ అలౌట్ చేయరు. ఏంటంటే అక్కడ కొంచెం స్టూడెంట్స్ అవి వస్తుంటారు కదా, ఆ టైం అనమాట. అంటే 5, 5:30 కల్లా మనం అక్కడ ఉండాలి. ఆల్రెడీ టైము 3:30 4 దాకా వచ్చేసింది. మనం కొంచెం బయలుదేరుతున్నమాట కొంచెం స్పీడ్గా. ఇప్పుడు మనం వచ్చేసి భవానీపురం స్వాతి రోడ్లో నుంచి మనం డైరెక్ట్గా వచ్చేసామన్నమాట. కొంచెం ముందుగా వెళ్తున్నాను అనమాట.
Like, comment, and subscribe.
చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఫ్లైఓవర్ ఉన్నాం. అంటే అమ్మవారి స్వామి గుడి టెంపుల్ మీద మనం సర్వీస్ రోడ్లోకి వెళ్ళాలి. ఈ సర్వీస్ రోడ్ నుంచి డైరెక్ట్గా మనము ప్రకాశం బ్యారేజ్ ఉంది కదా, మనం బ్యూటిఫుల్ ప్లేసెస్ ప్రకాశం బ్యారేజీ వైపు మనం టర్నింగ్ తిరుగుకోవాలంటే రైట్ తీసుకోవాలన్నమాట. చూడండి అమ్మవారి స్వామి కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్ అనమాట. ఇది ఈ రోడ్డు అంటే లెఫ్ట్ సైడ్లో టెంపుల్ ఉంటుంది, మనకి సర్వీస్ రోడ్డు నుంచి చూడండి కృష్ణ బ్యారేజ్. ఇది వరకు వాటర్ బాగా ఫుల్గా వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే కొంచెం వాటర్ ఆపేశారు, అంటే తగ్గిపోయాయి అనమాట. అంటే ఈ లాకులు బ్యాక్ సైడ్ వాటర్ నిల్వ చేస్తారనమాట. ప్రకాశం బ్యారేజ్ ఎక్కువ అయినప్పుడు పైనుంచి మన శ్రీశైలం డ్యాము అటు పైనుంచి వచ్చినప్పుడు ఎక్కువ లేదా వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు మన వాటర్ అనేది కొంచెం ఫాస్ట్గా వదులుతారు. 4-5 గేట్ల దాకా వదిలేస్తారు. అంటే వర్షాన్ని బట్టి గేట్లు కానీ వదిలేస్తారు అనమాట. ఇది వచ్చేసి మహానాడు కొండ, అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్ వెంకటేశ్వర స్వామి టెంపుల్. సేమ్ అదే ఎదురుగా కొండ ఎదురుగా మన కనకదుర్గ అమ్మవారి టెంపుల్ ఉంటుంది అనమాట. కానీ ఈ లొకేషన్ చూడాలంటే చాలా అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్, అంటే అందరికీ కుదరదు అది. చూడండి ఆ కొండ బట్టి మన చిన్న చిన్న ఇల్లులు ఉంటాయి అన్నమాట, అటు సైడ్ ఉంటాయి. మనం ఆనుకొని అక్కడే మనం ఫిష్ మార్కెట్ అక్కడ అంటే ఈ కృష్ణానదిలో చేపలు.
పడతారనమాట. అక్కడ అమ్మేస్తారు సండే సండే. నేనైతే ఇప్పుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి రోడ్లో ఉన్నానమాట. ఇది మన సీఎం గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ అనమాట. సీఎం హౌస్ రోడ్ ఇది. ఇక ఇప్పుడు ఏంటంటే అక్కడ సార్ వచ్చారట్టుంది. చాలా కార్స్ అన్ని వెయిటింగ్లో ఉన్నాయన్నమాట. లైన్స్ చూడండి, ఇదే మన ఇప్పుడు లైన్గా ఉన్నది ఐరన్ యార్డ్లో లైన్గా వేసి లెఫ్ట్ సైడ్లో గ్రీన్ కలర్లో ఉంది కదా, అదే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హౌస్. ఈ ఇప్పుడు కొంచెం అంటే పార్టీకి సంబంధించిన ఎంపీలు వాళ్ళు వస్తుంటారు కదా, మినిస్టర్స్ వాళ్ళు, వాళ్ళకి పార్టీకి సంబంధించిన వాళ్ళు. ఆ రోడ్లు మనం వెళ్తున్నాం. ఏంటంటే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. అక్కడ పోలీసు డిపార్ట్మెంట్ కొంచెం ఫాస్ట్గా వెళ్ళనివ్వరు అనమాట. కొంచెం మనుషులు అటు ఇటు తిరుగుతుంటారు కాబట్టి కొంచెం చాలా స్లోగా వెళ్తున్నాను అనమాట నేను. అక్కడ ఇదే రోడ్లోకి వెళ్తే అంటే మనం పాతూరు రోడ్డు అనమాట. విజయవాడలో పాతూరు రోడ్ అని ఉంటుంది. ఈ రోడ్లోకి వెళ్తే షార్ట్ కట్ అనమాట. మనము షార్ట్ కట్లోంచి వెళ్తున్నాం. ఇప్పుడైతే మనం పాతూరు రోడ్లోంచి డైరెక్ట్గా కేఎల్యు యూనివర్సిటీ రోడ్డు అంటే మనం సరుకు దించాల్సింది ఇక్కడే ఫ్రెండ్స్. కేఎల్యు యూనివర్సిటీకి వెళ్ళాలి. ఏంటంటే మనకు టైం కానీ సరిపోదు కాబట్టి కొంచెం ఫాస్ట్గా వెళ్తున్నా నేను.
Like, comment, and subscribe.
కేఎల్ యూనివర్సిటీలో మనం ఈ బ్యాగ్స్ అన్లోడ్ చేయాలన్నమాట. ఏంటంటే 4, 5, 5:30కి వెళ్తే మన వెహికల్స్ అలౌడ్ చేయరు అక్కడ. ఏంటంటే అక్కడ వాళ్ళకున్న రూల్స్ అనమాట అండ్ సిస్టమ్. ఇప్పుడు నేను చూడండి కేఎల్ యూనివర్సిటీ నేను ఎంట్రన్స్ అయిపోయాను అనమాట. మన వెహికల్ అయితే లెఫ్ట్ సైడ్ టర్నింగ్ తిరుగుతుంది. అంటే కొంచెం కారు మనకి అంటే ఎదురుగా వెహికల్స్ వస్తాయి. గేటు అదిగో చూడండి కార్లు వస్తాయి కదా, అంటే ఆల్రెడీ టైం అయిపోయింది అనమాట. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో మనం ఎంట్రన్స్ కాబోతున్నాం కేఎల్ యూనివర్సిటీ. అదిగో చూడండి ఇది ఎంట్రన్స్ అనమాట, కేఎల్ యూనివర్సిటీ అనమాట. ఆల్రెడీ ఎంట్రన్స్ అయిపోయా. మనకి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది వల్ల నేను కొంచెం స్పీడ్గా వచ్చేయడం వల్ల మనకి టైం ఉంది. చూడండి ఆ వెహికల్స్ మొత్తం ఇక్కడ బిల్ తీసుకొని ఆ స్టాంప్ వేసుకొని ముందుకు వెళ్ళాలన్నమాట. నేను ఆల్రెడీ రీచ్ అయిపోయా. Thank you for watching friends. నా వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. Please my.